అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం ఆర్ల పంచాయతీ పరిధిలో కొండ శిఖర గ్రామాలైన PVTG కొందు గిరిజన గ్రామాలు పిత్రిగడ్డ, నీళ్ల బిందె, పెదగరువు, లోసింగ, కొత్త లోసింగి తో పాటు అల్లూరి సీతారామరాజు జిల్లా మూలపేట పంచాయతీ జాజుల బృందం బంద గ్రామం PVTG గ్రామాల్లో 680 జనాభా నివసిస్తూ ఉన్నారు. ఈ గ్రామాలకి రోడ్డు సౌకర్యం అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం మూలపేట పంచాయతీ చెందిన జాజులు బంద గ్రామానికి వెళ్లడానికి రోడ్డు సౌకర్యం కోసం ఈ కార్యక్రమానికి ఆదివాసీ గిరిజన సంఘం 5వ షెడ్యూల్ సాధన కమిటీ జిల్లా గౌరవ అధ్యక్షులు కె గోవిందరావు పాల్గొన్నారు.
ప్రపంచ ఆదివాసుల దినోత్సవం సందర్భంగా మంచినీళ్ళు, రోడ్డు బిల్లులు వెంటనే చెల్లించాలి. ప్రపంచ ఆదివాసుల దినోత్సవం సందర్భంగా రోడ్డు, మంచినీళ్ళ సమస్య పరిష్కారం చేయాలి. పవన్ కళ్యాణ్ బాబు చేసిన పని రోడ్డు పనులకు వెంటనే బిల్లులు ఇచ్చి రోడ్డు పనులు ప్రారంభించాలి. పవన్ కళ్యాణ్ బాబు రోడ్డు పనులు చేసిన వాటి బిల్లులు చెల్లించి రోడ్డు పనులు వెంటనే చేయాలి. రోడ్డు పనులు ప్రారంభించాలి. పిత్రిగడ్డ, జాజుల బంద, నేడు బంద, పెదగరువు గ్రామాలు రోడ్లు నిర్మాణం చేశారు. బిల్లులు చెల్లించి రోడ్డు పనులు వెంటనే ప్రారంభించాలి. డోలు యాత్ర జయప్రదం చేయాలి. డోలు యాత్ర జయప్రదం చేయాలి. ప్రపంచ ఆదివాసుల దినోత్సవం సందర్భంగా కనీసమైన సౌకర్యాలు కల్పించాలి. పవన్ కళ్యాణ్ బాబు మా రోడ్డు పనులు చేశారు. బిల్లులు వెంటనే చెల్లించి రోడ్డు పనులు ప్రారంభించాలి. ప్రపంచ ఆదివాసుల దినోత్సవం సందర్భంగా ఆదివాసీ గిరిజన గ్రామాల్లో కనీసమైన రోడ్లు, అంగన్వాడీ సెంటర్లు, ఆశా కార్యకర్తల పోస్టులు వెంటనే భర్తీ చేయాలి. రోడ్డు పనులు చేసిన వెంటనే బిల్లులు చెల్లించాలి. 3 కిలోమీటర్ల పాదయాత్ర జయప్రదం చేయాలి. ప్రపంచ ఆదివాసుల దినోత్సవం సందర్భంగా భారీ ర్యాలీ జయప్రదం చేయాలి. పవన్ కళ్యాణ్ బాబు 3 రోడ్డు పనులు చేసిన వాటికి వెంటనే బిల్లులు చెల్లించాలి. రోడ్డు పనులు చేసిన వారికి రోడ్డు బిల్లులు చెల్లించి రోడ్డు పనులు వెంటనే ప్రారంభం చేయాలి. పవన్ కళ్యాణ్ బాబు రోడ్డు బిల్లులు చెల్లించి రోడ్డు పనులు మొదలు పెట్టాలి. ఎన్నాళ్ళు ఈ డోలు మోతలు, ఎన్నాళ్ళు మా డోలు మోతలు. ప్రపంచ ఆదివాసుల దినోత్సవం సందర్భంగా కనీసం మంచినీటి సౌకర్యం కల్పించాలి. కనీసమైన పీటీసీ గ్రామాలకి మంచినీటి సౌకర్యం దినోత్సవం సందర్భంగా మా సమస్యలు పరిష్కారం చేయాలి. ప్రపంచ ఆదివాసుల దినోత్సవం సందర్భంగా మా సమస్యలు పరిష్కారం చేయాలి. లక్ష్మణ్ అలా ఆపు.
నడుస్తుంది నెమ్మదిగా. ప్రపంచ ఆదివాసీల దినోత్సవం సందర్భంగా మేము జాజులబంద గ్రామం కొయ్యూరు మండలం మూలపేట పంచాయతీ నుండి ఈరోజు రోలుగుంట మండలం అర్ల పంచాయతీ పెదగరువు వరకు కొండలో దాటుకుంటూ కోనల్లో నడుచుకుంటూ ఈరోజు డోలీలు కట్టుకొని అర్ధనగ్న ప్రదర్శన నిర్వహిస్తున్నాం. దేనికోసం అంటే ఈరోజు భారతదేశంలో డిజిటల్ ఇండియాలో మనం ఉన్నాం. డిజిటల్ సేవలు అన్నీ అందుతున్నాయి. కానీ నడవడానికి రోడ్లు లేవు, తాగడానికి నీళ్లు లేవు. అంగన్వాడి పౌష్టికాహారం సెంటర్లకు వెళ్ళాలంటే 30 కిలోమీటర్లు నడిచి వెళ్ళవలసిన పరిస్థితి. అలాగే 20 మంది 30 మంది పిల్లల దగ్గర స్కూళ్ళు లేవు, స్కూలు దగ్గర పిల్లలు లేరు. ఆదివాసీ గ్రామాల్లో ఇటువంటి కష్టాలు వచ్చినప్పుడు ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పాడేరు కేంద్రంగా గిరిజనుల అభివృద్ధి కోసం ఈరోజు హైవే రోడ్లు నిర్మిస్తున్నామని చెప్తున్నారు. హైవే రోడ్లు వెళ్ళాలంటే, హైవే రోడ్లు గ్రామాల నుంచి రోడ్లకు వెళ్ళాలంటే రోడ్డు కనెక్టివిటీ ఉన్నటువంటి చాలా గ్రామాల్లో గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పల్లె అడవి తల్లి బాట పెట్టారు. కానీ అడవి తల్లి బాట పెట్టినటువంటి వాటికి బిల్లులు చెల్లించకపోవడం వల్ల రోడ్లన్నీ కూడా కొట్టుకుపోయి మళ్ళీ ఇటువంటి డోలి యాత్ర అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు అర్ల నుండి జాజుల బంద వరకు 4,10,00,000 వరకు అర్ల నుండి పిత్రిగడ్డ రోడ్డు మంజూరు చేశారు. బ్రహ్మాండం చేశారు, రోడ్లు వేశారు. ఓ గడ్ల గడ్డలు కొట్టుకుపోయాయి. డోలి యాత్ర అనేది ఈ విధంగా సాగిస్తున్నాం. గౌరవ పవన్ కళ్యాణ్ గారు ఉపాధి హామీ పథకం ద్వారా మీరు చెల్లించినటువంటి రోడ్డు పనులు బ్రహ్మాండం జరిగినాయి. కానీ రోడ్డు సకాలంలో మధ్యలో ఆపేయడంతో కలవట్ల కట్ట మొత్తం కలిగి కొట్టుకుపోయే పరిస్థితి ఉందండి. అందుకే ప్రపంచ ఆదివాసుల దినోత్సవం సందర్భంగా ఈ ప్రభుత్వానికి మా బాధల్ని, మా కష్టాల్ని చెప్పడం కోసం మేము చేస్తున్నాం. ఆ విధంగా రావికమతం మండలంలో జీలుగులో పసులు బంద గ్రామాల్లో ఇప్పుడు కూడా గుర్రాల మీద వెళ్ళే పరిస్థితి వస్తుంది. అలాగే ఇటువంటి పరిస్థితుల్లో అలాగే అలర్ట్ బార్ పెట్టాలి. నాన్ షెడ్యూల్ ప్రాంతాల్లో ఉన్న గిరిజన భూములన్నీ కూడా గిరిజనేతలకి దౌర్జన్యంగా రెవెన్యూ అధికారులు, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు మార్చేస్తున్నారు. ఇటువంటి బాధల మీద ఈరోజు ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఈరోజు అర్ధనగ్న డోలి యాత్ర నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ సమస్యల పరిష్కారం కోసం రానున్న కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని తెలియజేస్తున్నాం. ఓకే, నీళ్ళు రోడ్లు ఇవ్వాలి. దినోత్సవం సందర్భంగా, ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఆదివాసీ గిరిజనుల్ని మనుషులుగా గుర్తించాలి. ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా రోడ్లు వేసిన వాటి వెంటనే బిల్లులు చెల్లించి రోడ్డు పనులు ప్రారంభించాలి. రోడ్లు లేనటువంటి జీలుగుల్లో పసులు కొంత గ్రామానికి రోడ్డు సౌకర్యాలు కల్పించాలి. టీజీ గ్రామాలకి కనీసం అంగన్వాడీ సెంటర్లు ఏర్పాటు చేయాలి. 25 మంది పిల్లలు ఉన్నారు, అంగన్వాడీ సెంటర్ లేకపోవడం అన్యాయం. లోసింగి గ్రామంలో 25 మంది పిల్లలు ఉన్నారు, అంగన్వాడీ సెంటర్ పోకపోవడం అన్యాయం. 25 మంది పిల్లలు ఉన్నారు, స్కూల్లో ఒక టీచర్ నియమించాలి.
ప్రపంచ ఆదివాసుల దినోత్సవం సందర్భంగా పవన్ కళ్యాణ్ బాబు మా గిరిజన సమస్యల పరిష్కారం చేయాలి. ప్రపంచ ఆదివాసుల దినోత్సవం సందర్భంగా పవన్ కళ్యాణ్ బాబు మా రోడ్ల బిల్లులు వెంటనే చెల్లించాలి. ప్రపంచ ఆదివాసుల దినోత్సవం సందర్భంగా కనీస సౌకర్యాలు కల్పించాలి. ముఖ్యమంత్రి గారు మా ఆదివాసీ గ్రామాలకు కనీస సౌకర్యాలు కల్పించాలి. ముఖ్యమంత్రి గారు ఆ ప్రపంచ ఆదివాసీ దినోత్సవ సందర్భంగా కనీస సౌకర్యాలు కల్పించాలి. ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా కనీస సౌకర్యాలు కల్పించాలి. ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా పాల్గొన్న ముఖ్యమంత్రి గారు గిరిజన సమస్య ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా రోడ్డు పనులు చేశారు. బిల్లులు చెల్లించి రోడ్డు పనులు వెంటనే పనులు ప్రారంభించాలి. బస్సులు వంద జిల్లాలో గ్రామాలకి రోడ్లు సౌకర్యాలు కల్పించాలి. అల్లూరి సీతారామరాజు జిల్లా, అనకాపల్లి జిల్లా మధ్యలో ఉన్నటువంటి గ్రామాలకి కనీస సౌకర్యాలు కల్పించాలి. ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా పవన్ కళ్యాణ్ బాబు కనీస సౌకర్యాలు కల్పించాలి. ఉపాధి హామీ పథకం ద్వారా రోడ్డు పనులు చేసిన తర్వాత వాటి వెంటనే బిల్లులు చెల్లించాలి. వెంటనే మంచినీరు సౌకర్యం, అలాగే అంగన్వాడీ సెంటర్లు ఏర్పాటు చేయాలి. పవన్ కళ్యాణ్ బాబు పిత్రిగడ్డ, లోసింగ్ గ్రామాలకి అంగన్వాడీ సెంటర్లు ఏర్పాటు చేయాలి. జాజుల బంద గ్రామ 29 లక్షల రూపాయలు ఖర్చు పెట్టినట్టు చూపిస్తున్న అధికారులపై చర్యలు తీసుకోవాలి. పవన్ కళ్యాణ్ బాబు కనీసం అంగన్వాడీ సెంటర్ ఏర్పాటు చేయాలి. పిత్రిగడ్డ గ్రామంలో అంగన్వాడీ సెంటర్ CHW నియమించాలి. ప్రపంచ ఆదివాసుల దినోత్సవం సందర్భంగా జాజులబంద గ్రామంలో అంగన్వాడీ సెంటర్ ఏర్పాటు చేయాలి. మంచినీరు సౌకర్యం కల్పించాలి. 4 కిలోమీటర్ల పాదయాత్ర జయప్రదం చేయండి. జాజులబంద నుండి పెద్దగూడ వరకు జరిగే పాదయాత్ర జయప్రదం చేయాలి. మొదలు పెట్టాలి. ముఖ్యమంత్రి గారు గిరిజన సమస్యలపై
కల్పించాలి.
గిరిజన సమస్యలపై ప్రత్యేక అసెంబ్లీలో సమావేశం ఏర్పాటు చేయాలి. గిరిజన సమస్యలపై ప్రత్యేక ఎన్నాల్లో మా ఈ డోలు మోతలు, పాలకలారా ఎన్నాల్లో మా డోలు మోతలు, పవన్ కళ్యాణ్ బాబు ఎన్నాల్లో మా డోలు మోతలు. ఆదివాసుల దినోత్సవం సందర్భంగా జాజుల బంద నుంచి పెద్దగూరు పిత్రిగడ్డ మీదుగా డోలు యాత్ర జయప్రదం చేయాలి. ప్రపంచ ఆదివాసుల దినోత్సవం సందర్భంగా రోడ్డు పనులు చేసిన వాటికి బిల్లులు వెంటనే చెల్లించాలి. రోడ్డు పనులు వెంటనే గడ్డ అర్ల నుండి రోడ్డు పనులు అయినా వెంటనే బిల్లులు చెల్లించి రోడ్డు పనులు మొదలు పెట్టాలి. పిత్రిగడ్డ నుండి అర్ల వరకు జరిగే రోడ్డు పనులకు వెంటనే బిల్లులు చెల్లించి రోడ్డు పనులు మొదలు పెట్టాలి. పిత్రిగడ్డ.
దోలు తీర్చినట్టున్నావు.